సోషల్ మీడియాను షేక్ చేస్తోంది ఓ వెరైటీ ట్రెండింగ్ టాపిక్ అదేంటో కాదు లెక్కర్ టాపిక్ సడన్ గా ఈ లెక్కర్ మీద మందుబాబులే కాదు అప్పుడప్పుడు మద్యం ఇష్టపడే ప్రియులు కూడా ట్విట్టర్ లో వీటిపై జోకులు వేసుకుంటున్నారు అంతెందుకు మాకు మంచి మందు రోజులు వచ్చాయని సంతోషపడుతూ ఉన్నారు ఏపీ సీఎం గా చంద్రబాబు నాయుడు తొందరగా ప్రమాణ స్వీకారం చేసి బ్రాండెడ్ సరుకు దించేసేయాలని కోరుకుంటున్నారు కాసి తెరాడ్ బడ్వైజర్ ని ఫ్లైట్ ని గొంజాలని ఒకరికొకరు ట్వీట్ చేసుకుంటూ బ్లాక్ టాక్ కొనుకొని చికెన్ మంచురియాలో నంచుకుని స్వర్గలోక మంచుల్లో డ్యాన్స్ చేయాలని ఇంకొంతమంది ఆతృత ఎందుకు ఎందుకంటే ఐదేళ్లు పిచ్చి సరుకు తాగి లెవర్ ను డామేజ్ చేసుకుని జేబులకు రెండు వైపులా చిల్లు పెట్టేసుకున్నారు కొంతమంది చచ్చిపోయారు కూడా ఇదంతా గత ప్రభుత్వం చేసిన పాపం అనడంలో సందేహం లేదు ఎలాగో మద్యం మీద మంచి ఆదాయం కూడా వస్తుంది కానీ ఎక్కువ కకృతి డబ్బు కోసం జనం ఆరోగ్యంతో ఆడుకుని ఇప్పుడు నేనెందుకు ఓడిపోయానని కన్నీళ్లు పెట్టుకుంటే లాభం ఏంటి ఒక మంచికి వంద తప్పులు చేయడం తప్పు అందుకే మద్యం ప్రియులు ఆల్కహాలిస్టులు బ్రాండెడ్ లెక్కర్ హీరోస్ డైలీ డ్రింకర్స్ అందరూ కలిసి జగన్ కు వాత పెట్టేశారు ఎందుకంటే అంటే ఐదేళ్లుగా లివర్ మీద ఒత్తిడి చేసి మద్యం తాగిన వారంతా కూడా నికార్స్ అయిన సరుకు కోసం వెయిట్ చేస్తున్నారు అంటే వాళ్ళంతా తాగుబోతులని కాదు ఎప్పుడో ఒకసారి ఇంటికి వచ్చే బంధువుకు మద్యంతో మర్యాద చేద్దామంటే తిట్టుకుంటూ వెళ్లి పనికిమాలను చెత్త తెచ్చుకుని తాగాల్సిన పరిస్థితి రోజు తాగేవారి సంగతి వేరే విషయం ఇప్పుడు మద్యం మీద మీమ్స్ పేలిపోతున్నాయి జోకులు క్రాకర్స్ లా మండుతున్నాయి మద్యం జీవితంలో భాగమే నూటికి ఎనభై శాతం మంది మగవారు మద్యం తాగుతారు వీకెండ్ లో తాగేవారు పండగలకు తాగేవారు ఇంకా చాలా మంది ఉంటారు రెగ్యులర్ లెక్కర ప్రియుల గురించి వేరే చెప్పనే అక్కర్లేదు వారంతా బ్రాండెడ్ రుచిని మరిచిపోయారు ఆ రుచి కోసం ఇప్పుడు తహతహలాడిపోతున్నారు ఇక లెక్కర తీసుకునే వారు పక్క రాష్ట్రాలకు వెళితే సరదాగా ఓ మంచి బ్రాండెడ్ పేగ్ చేసుకుని దేవతామృతంతో గొంతు తడిపినట్లుగా సంతోషపడేవారు ఎంతో మంది ఉన్నారు అనుభవించారు కూడా ఇక కేవలం మద్యం కోసమే పక్క రాష్ట్రాలకు వెళ్లి వచ్చిన కుర్రాలకు కొదవే లేదు అందుకే ఇక చంద్రబాబు నాయుడు మంచి బ్రాండెడ్ సరుకు మీకు అందిస్తానని హామీ కూడా ఇచ్చేసారు మామూలుగా ఇలాంటి హామీని ఎవర ఇవ్వరు కానీ జగన్ తెచ్చిన దారుణమైన పిచ్చి సరుకు వల్ల బాబు కూడా మద్యం ప్రియులకు ఓట్ల గేలం వేశారన్నమాట మీ నాలుకకు రుచి మీ లివర్కు ఆరోగ్యాన్ని ఇచ్చే ఫైన్ బ్రాండ్స్ మీకు అందుబాటులో ఉంచుతాను తమ్ముళ్ళు అన్నారు చంద్రబాబు అందుకే మా చంద్రన్న తొందరగా ఈ బేకార్ లెక్కను తీసేసి నాణ్యమైన మద్యం బ్రాండ్లు ముంచితే మొదటి వారం రోజులు వారోత్సవాలు చేసుకుంటామంటున్నారు యూత్ అందుకే ట్విట్టర్లో ఇన్స్టాలో మేమ్స్తో తో లెక్కరోత్సవాలు చేస్తూ ఉన్నారు ఇంకా తెల్లారదేమి ఆ జూన్ తొమ్మిది రాదేమి అన్నట్లుగా చూస్తున్నారు కాకపోతే చంద్రబాబు నాయుడు లెక్క పాలసీని తీసుకురావడానికి ఓ నెలైనా పట్టే ఛాన్స్ ఉందేమో ఈ లోపు మాత్రం బ్రాండెడ్ ఆల్కహాల్ శేసాలను నామ దించుతారు అన్నలో సందేహమే లేదు ఎక్కడో విదేశాల్లో మద్యం శేసాల కోసం అరులు చాచినట్లు ఏపీ మద్యం తాగే ఫ్రెండ్స్ అంతా ఆ మెక్డొనాల్డ్ ఎప్పుడు చూస్తాం దగ్గర ఎప్పుడు చేతికొస్తుంది హే కింగ్ కింగ్ఫిషు బడ్ వైద్యులను మర్చిపోయాం కనీసం వాటిని టచ్ కూడా చేసి ఐదేళ్ళు అవుతుంది ఈ ఐదేళ్ల కాలం ముగిసింది మరి బాబు వస్తే తాగి ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చి ఆదుకుంటాం ముందు మాకు ఆ తెలంగాణ కర్ణాటకలోని గొప్ప గొప్ప బ్రాండ్లను మళ్లీ తీసుకురామంటున్నారు మా లెవర్ కాపాడే దేవుడు మీరేనయ్యా బాబు అంటూ ప్రమాణ స్వీకారం కోసం మద్యం ప్రియులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు ఇది చెప్పుకోవడానికి జోగ్గానే ఉన్న సీరియస్ మ్యాటర్ ఎందుకంటే ఎంతో ఖరీదు చేసే చీప్ మందు తాగితే రెండు రకాల నష్టం ఒకటి జేబు రెండవది లివర్ డొల్ల ఇంత చిన్న లాజిక్ మిస్ అయిన జగన్ జనంతో వేషం తాగించారు అందుకే ఎప్పుడో ఒకసారి తాగినా కూడా మంచి లిక్విడ్ దొరికితే బాగుండనే ఇదిలో ఉన్నారు ఆల్కహాలిస్టులు ఇన్ని రోజులు వెయిట్ చేయడం ఒక అయితే ఈ నెల రోజులు మరింత భారంగా సాగే ఛాన్స్ ఉంది తొందరగా బ్రాండెడ్ సరికొస్తే చాలనుకుంటున్నారు ఈ రోజుల్లో మద్యం తాగిన చాలా తక్కువ వారు కూడా బెస్ట్ బ్రాండెడ్ కోసం చూస్తూ ఉన్నారు వేసుకోవడానికి బ్రాండెడ్ బ్రాండెడ్ బట్టలు దొరుకుతున్నాయి కానీ మంచి మంచి లెక్కరే దొరకడం లేదని ఆల్కహాల్ దాహంతో ఉన్నారంతా మరి మద్యం ప్రియులు ఆశలను బాబు ఎప్పుడు తీరుస్తారో చూడాలి కానీ ఈ లోపు మాత్రం మీన్స్ తో సోషల్ మీడియాలో తాము చెప్పాలనుకున్న విషయాన్ని స్ట్రైట్ గా చెబుతున్నారు లిక్విడిస్ట్లు మరి వారి కోరిక తీరాలని ఏ వెరైటీగా కోరుకుందాం మరి మీకు ఏ బ్రాండ్ ఇష్టం దేనికోసం వెయిట్ చేస్తున్నారు సరదాగా కమెంట్ చేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం ఫాలో అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి